ఈ వీడియోలో నేను మనం ఒకే పిండితో బూరెలు వేసుకోవచ్చు, అలాగే దోశలు కూడా వేసుకునేలాగా పిండి అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే నేను ఇక్కడ మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే రేషన్ బియ్యం అయితే 2 గ్లాసులన్నర తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే పప్పు వేసుకున్నామో ఆ గ్లాస్తోనే. ఇవైతే మనకి ఒక నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత పప్పును శుభ్రంగా పొట్టు లేకుండా క్లీన్ చేసేసుకుని ఇలా గ్రైండర్లో వేసుకుని పప్పు బియ్యం కూడా మిక్స్ చేసుకుంటూ ముందు కొంచెం పప్పు నలిగిన తర్వాత బియ్యం కూడా వేసేసుకుని మెత్తగా అయ్యే వరకు మనకి ఇలా చేత్తో పట్టుకుని ఉంటే కొద్దిగా ఇలా తగలాలన్నమాట, నూక నూకలా ఉన్నట్టు అలా వచ్చే వరకు రుబ్బేసుకుని పెట్టుకుంటే వీటితో మనం బూరెలు వేసుకున్నా చాలా టేస్టీగా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి. అలాగే దోశలు వేసుకున్నా కూడా క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా చూపిస్తున్నట్టు పిండి నలిగిపోయిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను పూర్ణం బూరెల కోసం బూరెలకి మనం ప్రసాదం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడైతే గోధుమ నూక తీసుకున్నాను, తెల్ల గోధుమ నూక అర కేజీ తీసుకున్నాను. అలాగే షుగర్ కూడా అర కేజీ తీసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకున్న తర్వాత మనం ఇక్కడైతే వాటర్ మరిగించుకోవాలన్నమాట ప్రసాదం చేసుకుంటాం కోసం. నూక అర కేజీ తీసుకున్నాం కదా, అది మనం ఒక గ్లాస్తో కొలత చూసుకుని ఒక గ్లాస్ నూక అయితే 2 గ్లాసులు వాటర్ పెట్టుకుని మరిగిన తర్వాత ఇలా నూక వేసేసుకుని తర్వాత షుగర్ కూడా వేసుకోవాలి లాస్ట్లో. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీంట్లో అయితే ఇప్పుడు పైన నెయ్యి వేసుకున్నాను నేను. ఇలాగ మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. దీన్ని ఇలాగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అయితే వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందాక పిండి ప్రిపేర్ చేసాం కదా, అదే పిండి అనమాట. అది కొద్దిగా వాటర్ వేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూసుకోవాలి. ఇక్కడైతే బూరెల కోసం అయితే నేను తయారు చేసిన స్వీట్ని అలా ఉండలు చేసుకొని దాంతో ఇప్పుడైతే బూరెలు చేసేసుకున్నాం. చాలా క్రిస్పీగా మనకి బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సేమ్ ఇదే పిండిలో మనం కొద్దిగా వాటర్ వేసుకుని మనకి దోశల కన్సిస్టెన్సీ ఎలా అయితే వస్తుందో అలా వచ్చే వరకు చేసేసుకుని దీంతో అయితే ఇప్పుడు దోశలు వేసేసుకోవాలి. దోశలు కూడా మనకి చాలా టేస్టీగా బాగుంటాయి, అలాగే క్రిస్పీగా ఉంటాయి, సాఫ్ట్గా కూడా వస్తాయి అన్నమాట. ఈ పిండిని అయితే మనం గట్టిగా ఉన్నప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని దాంట్లో అయితే వాటర్ మిక్స్ చేసుకుని ఇలాగ బూరెలకైనా దోశలకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట చాలా ఈజీగా.
ఇంకా దోశ కూడా వేసి చూపించాను చూడండి. ఇప్పుడు దోశలు కూడా చాలా బాగుంటాయి. అలాగే దీంతోనే గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. ఈ పిండితోనే గట్టిగా ఉన్నప్పుడు దాంట్లో ఆనియన్, మిర్చి అన్నీ వేసుకొని గుంత పొంగనాల కింద, పునుకుల కింద కూడా వేసుకోవచ్చు. ఇలాగ ఒక పిండితో రెండు రకాలుగా ఈజీగా చేసుకోవచ్చు.